వార్తలోను మార్కు సువార్తలోనూ ఉంటుంది ఈ విషయం గురించి. కాబట్టి సహోదరులారా, ఎప్పటికప్పుడు మనం నేర్చుకుంటూ పాతది మనం వదిలేయాలి. కొంతమంది మా సహోదరులు ఉంటారు. మా సహోదరులు ఏం చేస్తారంటే బాప్తిస్మం అవసరం లేదని బోధిస్తారు. బాప్తిస్మం అవసరం లేదని బోధిస్తారు. అది ఒక వివక్ష. వాళ్ళ ఆళల్లో ఉంది ఒకటి ఒకటి ఉంది ఒకటి ఉంది. ఓ బాప్తిస్మం గురించి నువ్వెందుకు బోధిస్తున్నావు, నువ్వెందుకు మమ్మల్ని విమర్శిస్తున్నావు అంటారు. ఇప్పుడు గోతులో పడ్డవాడిని నువ్వు గోతులోనే ఉంచుతావా, తీవా బయటికి అనేది విమర్శ. విమర్శ మీరు చెప్పండి. విమర్శకు సద్విమర్శకు మనకు తేడా తెలియాలి. మనకు సద్విమర్శ, విమర్శ. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చేసిందంతా విమర్శ అనుకుంటున్నారు, అది సద్విమర్శ అనేది ఎవరికి తెలియట్లా. విమర్శ అంటే ఏంటంటే, అయ్యా ఇదిగో పూర్వం ఆడవాళ్ళని ఇట్లా హింసించారు అంటే, ఆ మా మతాన్ని కించపరుస్తున్నావు, మా మతాన్ని గేలి చేస్తున్నావు అంటే అది ఎలా కుదురుతుంది? మరి ఆ మతాన్ని గేలి చేసేటప్పుడు నువ్వెందుకు ఒక బాల్య వివాహాలు కానీ, సతీసహగమనం కానీ, ఈ వివక్ష కానీ ఎందుకు వెంట పెట్టుకు రాలేదు నువ్వు? అది మంచిదైతే నీతోనే ఎందుకు లేదు? అది ఎందుకు మానేసావు నువ్వు? ఎందుకు మానుకున్నావు? ఈ రోజు ఎందుకు చేయట్లేదు? ఎందుకు నీ నీ దాన్ని విమర్శించి ఎవరో ఎందుకు ఆపేశారు? దాన్ని ఎందుకు గమనించట్లేదు? ఆపేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? దాన్ని ఎందుకు నువ్వు కంటిన్యూ చేయలేకపోయావు అంటే దాంట్లో అది అది మార్పు చేసుకోదగినది అని అర్థం. అది మార్పు చేసుకోదగిన తగినది కాబట్టి మార్పు చేశారు, మార్పు చేశారు, మార్పు చెందింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మార్పు చెందాలి. ఇప్పుడు సెవెంత్ ఈ విశ్రాంతి దినాచారాన్ని పాటించే వాళ్ళు కూడా మార్పు చెందారు. ఇప్పుడు గుంటలో పడితే వాళ్ళు ఎవరు తీ వదిలేయట్లా, సహోదరులు కూడా ఎవరు వదిలేయట్లా, తీస్తున్నారు. అందుకే ఆయన నేర్పించాడు, వాళ్ళు మానేశారు, ఇప్పుడు అలా చేయట్లా. ఈ రోజు ఎప్పుడు ఎవరు కూడా ఈ విశ్రాంతి దినాన్ని ఆచారాన్ని, విశ్రాంతి దినాచారానికి ఆయనే రాజు కాబట్టి, ఆయనే దేవుడు కాబట్టి ఆయన్ని పూజించటం స్టార్ట్ చేశారు. ఈ విశ్రాంతి దిన ఆచారాన్ని మానేసి ఒక ఆయన వస్తాడని ఎదురు చూశారు, ఆయన రానే వచ్చాడు, దీన్ని వదిలేసి ఆయన్ని పట్టుకున్నాడు పట్టుకున్నారు. కానీ ఛాయ. అంతేగాని విమర్శ సద్విమర్శ, ఎవడైనా ఒకడు విమర్శించాడు అంటే ఆ విమర్శ కరెక్టా కాదా అనే దాని గురించి కూడా మనం ఆలోచించాలి. బాప్తిస్మం అవసరమా కాదా అనే దాని గురించి కూడా ఆలోచించాలి. క్రైస్తవులు కూడా, సహోదరులు కూడా, ఎవరైనా ఈ సహోదరుడు ఇలా మాట అన్నాడంటే ఆ మాట అందులో ఉందా లేదా దాని గురించి ఆలోచించాలి. ఎవరైనా ఒక మాటని అన్నారంటే ఆ మాట బైబిల్లో కావచ్చు, గ్రంథాల్లో కావచ్చు, అష్టాదశ పురాణాల్లో కావచ్చు, చతుర్వేదాల్లో కావచ్చు, బ్రాహ్మణాల్లో కావచ్చు, పురాణాల్లో కావచ్చు, ధర్మశాస్త్రాల్లో కావచ్చు, ఆలోచించాలి. ఎందుకు ఎందుకంటే మనమంతా ఇండియాలోనే.